Hi everyone, this is Mallesh Chebrolu, founder of Mr World Solutions Private Limited. మన కంపెనీ స్టార్ట్ అయ్యి 6వ నెలలోకి విజయవంతంగా అడుగు పెడుతున్న సందర్భంగా ఒక మంచి ఆఫర్ అనేది ఒకటి మనం తీసుకొని రావడం జరుగుతుందండి ఈ నవంబర్ నెలలో. సో అదేంటి అంటే, ఇప్పటి వరకు మన కంపెనీలో రీఛార్జెస్ చూసాము, షాపింగ్ చూసాము, నెక్స్ట్ సర్వీసులు రాబోతున్నాయి, అందరు సబ్స్క్రిప్షన్లు తీసుకుంటున్నారు, ఫ్రాంచైజీలు తీసుకుంటున్నారు, చాలా చాలా సక్సెస్ఫుల్గా డైలీ డైలీ ఇన్కమ్ అనేది ఎర్న్ చేస్తూ ముందుకెళ్తున్నారు. ఇదే విధంగా ప్రతి ఒక్కరి ఇన్కమ్ కూడా బూస్ట్ అవ్వాలి, ప్రతి ఒక్కరు కూడా ర్యాంకర్స్గా అచీవ్ అవ్వాలి. దానితో పాటుగా అంటే మనకి ఎర్నింగ్తో పాటుగా ఎడ్యుకేషన్తో పాటుగా ఎంటర్టైన్మెంట్ కూడా ఉండాలి అనే ఉద్దేశంతో మనం ఒక ట్రిప్ అనేది ఇక్కడ ప్లాన్ చేయడం జరుగుతుందండి. అదే మన GOA ట్రిప్ అనేది ప్లాన్ చేయడం జరుగుతుంది. అది కూడా చాలా లగ్జరీగా, ఓకేనా, అప్ అండ్ డౌన్ ఫ్లైట్తో సహా అండ్ దాంతో పాటుగా అండ్ అక్కడ అకామిడేషన్, లగ్జరీ హోటల్ కావచ్చు, ఓకేనా, అక్కడ సైట్ సీయింగ్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మన కంపెనీ త్రూనే వెళ్ళే విధంగా మనం ఒక సింపుల్ సింపుల్ టాస్క్, ఓకేనా. ఏదో కంపెనీలో ఏంటంటే మనం వర్క్ చేస్తే తీసుకెళ్తారు, బట్ మన దాంట్లో ఏంటంటే మీరు సంపాదిస్తే మనం తీసుకెళ్తున్నాం, ఓకేనా, మీ సంపాదన మీద. అది ఏంటి అని అంటే, ఇప్పుడు మన దాంట్లో ఎవరైతే డే 1 నుంచి మన కంపెనీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి డే 1 నుంచి ఎవరైతే స్టార్ట్ అయి ఉన్నారో ప్రతి ఒక్కరూ మీ యొక్క డైరెక్ట్స్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. కొంతమంది 20 డైరెక్ట్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 30 డైరెక్ట్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. మోస్ట్లీ హైయెస్ట్ 36 డైరెక్ట్స్ ఏమి ఇచ్చారు ఒక పర్సన్, ఓకేనా. సో అండ్ 5 డైరెక్ట్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 10 డైరెక్ట్స్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, ఓకేనా. సో మన GOA ట్రిప్కి అచీవ్ అవ్వాలనంటే సింపుల్ టార్గెట్ ఏంటంటే 100 రెఫరెన్సెస్, ఓకేనా. 100 డైరెక్ట్స్ అనేది మనం ప్లాన్ చేసుకొని 100 సబ్స్క్రిప్షన్స్ అనేది కంప్లీట్ చేసుకుంటే మన GOA ట్రిప్ అనేది అచీవ్ అవుతాము. అండ్ 3 to 4 days మనం GOA ట్రిప్ అనేది లగ్జరీగా కంపెనీ అనేది తీసుకొని వెళ్ళబోతుందండి. అదేవిధంగా ఇన్ కేసు సబ్స్క్రిప్షన్స్ మీద కాకపోతే ప్రొడక్ట్ పర్చేజ్ మీద, ఎనీ ప్రొడక్ట్ మన దాంట్లో ప్రజెంట్ 10 ప్రొడక్ట్స్ వచ్చినాయండి. ఇంకా నంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ అనేది యాడ్ అవ్వబోతున్నాయి. ఎవ్రీ పర్సన్ మీ యొక్క డైరెక్ట్గా ఉన్న రెఫరెన్స్ పర్సన్ ద్వారా 200 ప్రొడక్ట్స్ అండి, any product sir, sanitary napkin pads అవ్వచ్చు, ఫుడ్ ప్యాచెస్ అవ్వచ్చు, వాటర్ ప్యూరిఫైర్ అవ్వచ్చు, మగ్స్ అవ్వచ్చు, శారీ అవ్వచ్చు, whatever maybe 200 products అనేది జస్ట్ మనం రెఫర్ చేయడం ద్వారా వాళ్ళు పర్చేజ్ చేసుకుంటే మనకి ఇన్కమ్ వస్తుంది. దాంతో పాటుగా మనం GOA ట్రిప్ అనేది అచీవ్ అవుతాము. అదేవిధంగా ఎవరైతే 100 సబ్స్క్రిప్షన్స్ ద్వారా GOA ట్రిప్కి అచీవ్ అవుతారో వాళ్ళకి ఇంకొక భారీ బంపర్ ఆఫర్ అనేది ఒకటి ఉన్నదండి. అది ఏంటంటే మండల్ ఫ్రాంచైజ్, ఓకేనా. ఒక మండల్ ఫ్రాంచైజ్ని మీకు మీ అంతట మీరే సెలెక్ట్ చేసుకొని ఆ మండల్ ఫ్రాంచైజ్ని మనం ఫ్రీగా గిఫ్ట్ రూపంలో మీకు ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా. ఒక మండల్ ఫ్రాంచైజ్ అంటే గుర్తుపెట్టుకోండి, 50,000 రూపాయల ఇన్కమ్. మండల్ ఫ్రాంచైజ్ అంటే 50,000 రూపాయల ఇన్కమ్, 50,000 వర్త్ మండల్ ఫ్రాంచైజీని మనం ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా GOA ట్రిప్ కూడా ఇవ్వడం జరుగుతుంది, జస్ట్ 100 సబ్స్క్రిప్షన్స్ తోటి సార్ ఇదంతా, ఓకేనా. సో పెద్ద పెద్ద టార్గెట్ ఏం కాదు, ఓకేనా. Simple target 100 subscriptions.
రైట్? మన దాంట్లో సబ్స్క్రిప్షన్ తీసుకోవడం వల్ల ఎన్నో ఉపయోగాలు. ఓకేనా? రీచార్జ్ ఫండ్ వస్తుంది, సర్వీస్ ఫండ్ వస్తుంది, షాపింగ్ ఫండ్ వస్తుంది. ఇది కాదు సార్ అంటే మన దాంట్లో ఒక ప్రొడక్ట్ పర్చేజ్ చేసుకొని కూడా సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు. ఓకేనా? అవకాశం కూడా మన దాంట్లో ఉన్నది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆఫర్ని కింది స్థాయి వరకు తీసుకెళ్ళి సో దీన్ని విజయవంతంగా మీరు కూడా చేరువవుతారని చెప్పేసి అనుకుంటున్నాను. మరి అయితే దీనికి టైం బౌండ్ ఏంటి అని అంటే డిసెంబర్ 31 వరకు, 2025 డిసెంబర్ 31 వరకు ఎవరైతే 100 సబ్స్క్రిప్షన్స్ కంప్లీట్ చేస్తారో వాళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబుల్ పర్సన్సే. మన ఆఫ్టర్ సంక్రాంతి తర్వాత మన GOA ట్రిప్ అనేది వెళ్ళడం జరుగుద్దండి. ఓకేనా? సో ప్రతి ఒక్కరు కూడా ప్లాన్ చేయండి. ఇక్కడ నుంచి ఈ 2 నెలల్లో జరిగే ఒకటే ఒక మిషన్ ఏంటంటే మిషన్ 100. ఓకేనా? మిషన్ 100 గుర్తుపెట్టుకోండి, మిషన్ 100. ఈ మిషన్ 100లో ఎవరైతే భాగస్వాములు అవుతారో, ఓకేనా? సో ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఫినాన్షియల్గా బెస్ట్ ఇన్కమ్, ఓకేనా? ఇప్పటి వరకు మార్కెటింగ్ చరిత్రలోనే మీరు ఎప్పుడూ కూడా చూడలేనంత బెస్ట్ ఇన్కమ్, బెస్ట్ టీము, ఓకేనా? బెస్ట్ ప్యాసివ్ ఇన్కమ్, ఓకేనా? ఎన్నో కంపెనీలో మనం వినుండాం ప్యాసివ్ ఇన్కమ్, ప్యాసివ్ ఇన్కమ్ కావాలి అని చెప్పేసి అని. సో నిజమైన రియల్ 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 ప్యాసివ్ income అనేది మన కంపెనీలో, మన మిస్టర్ వరల్డ్ కంపెనీలో మీరు చూడబోతున్నారు. ఓకేనా? సో ప్రతి ఒక్కరూ కూడా దీని గురించి ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోండి. మీ అప్లైన్లు కాంటాక్ట్ అవ్వండి, కస్టమర్ కేర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ తెలుగు రాష్ట్రాల్లో చాలా చాలా విజయవంతంగా వేగంగా ముందుకెళ్తున్న కంపెనీ. ప్రతి ఒక్కరూ కూడా బెస్ట్గా ఎర్న్ చేస్తున్నారు. ఓకేనా? ఇంకా కూడా మనం ఈ కంపెనీ గురించి తెలుసుకోకపోతే ఎంతో వెనకబడిపోతారు సార్. ఓకేనా? సో ప్రతి ఒక్కరు దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఓకేనా? మాతో పాటు మీ జర్నీ కూడా స్టార్ట్ చేయండి, సక్సెస్ఫుల్ అవ్వండి. Thank you sir, thank you very much.